Hi hello welcome to Hyma Telugu Vlogger. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. అందరికీ గుడ్ మార్నింగ్. అండ్ ఇది వచ్చేసి ఇంకా సాటర్డే వ్లాగు. ఈరోజు అయితే కొంచెం లేట్గా లేచాను. వీకెండ్లో కొంచెం లేట్గానే లేస్తాను, ఎందుకంటే పయోధికి స్కూల్ ఉండదు అండ్ మా హస్బెండ్కి ఆఫీస్ ఉండదు. ఇంకా లేచిన వెంటనే ఫస్ట్ అయితే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయాను, ఎందుకంటే ఇంకా సాటర్డే కాబట్టి పూజ అదంతా చేసుకోవాలి కదా. సో ఇంకా ఫస్ట్ ఫ్రెష్ అప్ అయిపోయి ఆ తర్వాత ఇంకా బయటకు వచ్చి నిన్న వాషింగ్ మిషన్కి బట్టలు వేశాను. సో అవన్నీ ఆరాయి అనమాట, తీసి ఇంట్లో పెట్టేశాను. ఆ తర్వాత ఇంకా బయట అంతా క్లీన్ చేసుకుంటున్నాను. నాకు ఎవ్రీ సాటర్డే అయితే కంపల్సరీగా పూజ చేసుకుంటాను. ముందు రోజే క్లీన్ చేసుకుంటాను. ఏదైనా పని ఉంటే ముందు రోజు చేసుకోను, కానీ అంటే ఫ్రైడే క్లీన్ చేసేసుకుంటాను. బట్ నిన్న నాకు ఎక్కువ ఏదో పని ఉండి చేసుకోలేకపోయాను. అందుకే ఇంకా మార్నింగే ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట బయట. నేనైతే వీకెండ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను, కానీ వీకెండ్ మాత్రం ఇలా వచ్చి అలా వెళ్ళిపోతుంది. ఆ డేస్లోనే ఇంకా ఎక్కువ పని ఉన్నట్టు అనిపిస్తుంది నాకైతే, ఎందుకంటే పిల్లలు ఇంట్లోనే ఉంటారు, మా హస్బెండ్ వర్క్ ఉండదు. సో దానివల్ల నాకు ఎందుకు ఇంకా ఎక్కువ బిజీగా ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. వీకెండ్ అసలు టైం స్పెండ్ చేసినట్టే అనిపించదు, అంత పనితోనే అయిపోతుంది. నాకు అలా అనిపిస్తుంది ఎందుకోనో. నార్మల్ డేస్లోనే కొంచెం పని తక్కువ, వీకెండ్స్లో ఎక్కువ పని ఉన్నట్టు అన్న ఫీలింగ్ వస్తుంది అనమాట. సో ఇంకా బయట అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇంకా మొత్తం వాటర్తో అంతా క్లీన్ చేసుకుంటాను అనమాట. డైలీ అయితే ఇలా నేనేం క్లీన్ చేసుకోను, జస్ట్ కసవట్టి ఊడ్చేసి ఇంకా ముగ్గు పెట్టేసుకుంటాను. బట్ సాటర్డే మాత్రం కంపల్సరిగా మొత్తం క్లీన్ చేసేసుకొని ఇంకా ముగ్గు అయితే పెట్టేసుకుంటాను. మాకు ఇంటి బయట పెద్దగా స్పేస్ అయితే ఏం లేదు, చూస్తున్నారు కదా, కొంచెం మాత్రమే ఉంది. అంటే కారు ఇంటి ముందరే పార్క్ చేసుకుంటాం, మాకు పార్కింగ్ లేదనమాట. ఇంటి బయటే కార్ అన్నది పార్క్ చేసుకుంటాము. సో కొద్దిగా మాత్రమే ఉంది, ఒక చిన్న ముగ్గు అయితే పెట్టుకోవచ్చు. నాకు మ్యారేజ్ అయిన తర్వాత కంప్లీట్గా నాకు వచ్చిన పెద్ద పెద్ద ముగ్గులన్నీ మర్చిపోయాను. ఎందుకంటే అసలు ఇంటి ముందర ఎక్కువ ప్లేస్ లేదు, ఓన్లీ చిన్న ముగ్గులు మాత్రమే వేసుకోవాలి, పెద్ద ముగ్గులు వేసుకునేంత ప్లేస్ లేదనమాట. అందువల్ల చాలా ముగ్గులు నేనైతే మర్చిపోయాను. పెళ్ళి కాకముందు చాలా పెద్ద పెద్ద ముగ్గులు వేసేదాన్ని, ముఖ్యంగా పండగలప్పుడు అంటే సంక్రాంతి అట్లా ఆ టైంలో అందరూ అనుకుంటారు కదా పెద్ద ముగ్గులు వేయాలి, బాగా వేయాలని. నేను కూడా ఒక టెన్ డేస్ ముందు నుంచి ఏ ముగ్గు వేయాలి ఏంటి అని ఆలోచించేదాన్ని. పేపర్లలో ముగ్గులు వేసేవాళ్ళు ఆ టైంలో. సో అవన్నీ చూసేదాన్ని అనమాట, మంచిగా వేయాలని చెప్పి అంత ఇంట్రెస్ట్ ఉండేది. బట్ మ్యారేజ్ అయిన తర్వాత కంప్లీట్గా ఆ ఇంట్రెస్ట్ అయితే పోయింది. ఎప్పుడన్నా ముగ్గు ఊరికి వెళ్ళినప్పుడు అలా వేయాలి అనుకుంటే యూట్యూబ్లో చూసి అలా వేస్తాను. కానీ ఇప్పుడు మాత్రం రెగ్యులర్గా నాకు వచ్చిన వాటిని రిపీటెడ్గా వేస్తూ ఉంటాను. సో ఇంకా ఇంటి బయట అయితే ఒక బ్యాగ్ తగిలిచ్చాం కదా, అందులో కంట్రీ డిలైట్ పాలు అయితే వేసి వెళ్తారు. డే బై డే అయితే నేను ఒక టూ ప్యాకెట్స్ అయితే ఆర్డర్ పెడతాను. రై డైలీ అయితే టూ ప్యాకెట్స్ ఏం పెట్టాను, day by day two packets. ఈ టూ ప్యాకెట్స్ కూడా కంప్లీట్గా ఒక ప్యాకెట్ వచ్చేసి పెరుగు కోసం, అంటే పెరుగు తోడేయడానికి, ఇంకో ప్యాకెట్ వచ్చేసి పిల్లల పాలకి అండ్ మాకు కాఫీకి టీకి అనమాట. నెక్స్ట్ డే ఓన్లీ ఒక ప్యాకెట్ మాత్రమే ఆర్డర్ పెడతాము. ఎందుకంటే ఒక హాఫ్ లీటర్ ప్యాకెట్ ఆల్రెడీ ముందు రోజు నేను తోడు పెడతాను కాబట్టి మాకు టూ డేస్ ఆ పెరుగు వస్తుంది. సో ఇంకా పిల్లల కోసం అయితే స్టవ్ పైన పాలు కూడా పెట్టేశాను. అండ్ ఇంకా టిఫిన్ ప్రిపేర్ చేయాలి కాబట్టి ఇంకా ఆనియన్, టమోటా ఇవన్నీ కట్ చేసుకుంటున్నాను, అంటే చట్నీ చేస్తున్నాను. ఇవన్నీ కట్ చేసుకునే లోపల ఇంకా పాలు కూడా వేడైపోయాయి. వీకెండ్లో అయితే మా హస్బెండ్ పిల్లలు కొంచెం లేట్గానే లేస్తారు. అండ్ నేను కూడా వాళ్ళని లేపను, ఎందుకంటే నార్మల్ డేస్లో ఎలాగో తొందరగానే లేస్తారు, బట్ వీకెండ్ మాత్రం కొంచెం లేట్గా లేస్తారు. అండ్ ఈ మధ్య మా హస్బెండ్ నైట్ టైమ్స్ కొంచెం లేట్గా పడుకుంటున్నారు, అంటే వర్క్ ఎక్కువ ఉండడం వల్ల నైట్ పడుకునేసరికి ట్వెల్వ్ థర్టీ వన్ కూడా అవుతుంది. అందువల్ల ఇంకా ఎలాగో తనకు రెస్ట్ దొరికేది వీకెండ్లోనే, అందుకని ఇంకా లేపను. పిల్లలు లేచిన తర్వాత ఎలాగో కామ్గా ఉండరు, వెళ్ళి లేపేస్తారు, ఇంకా మళ్ళీ నేను ఎందుకు లేపడం అన్నట్టు వీకెండ్లో అయితే కొంచెం వాళ్ళకి రెస్ట్ ఇస్తాను, అంత తొందరగా లేపను. అండ్ ఇంకా పాలు వేడైపోయి చట్నీ ప్రిపేర్ చేసే లోపల పిల్లలు అండ్ మా హస్బెండ్ కూడా లేచేసారనమాట. ఇంకా పిల్లలకైతే పాలైతే ఇచ్చేసాను. అండ్ ఇక్కడ ఇంకా మా హస్బెండ్కి నాకైతే ఇంకా కాఫీ ప్రిపేర్ చేస్తున్నాను. కాఫీ తాగిన తర్వాత పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. బట్ వీడియో మాత్రం తీయలేదు, ఎందుకంటే ప్రశాంతంగా పీస్ఫుల్గా పూజ చేసుకోవాలి అనుకున్నాను, అందుకే వీడియో తీయలేదు. అండ్ ఇక్కడైతే ఇంకా టిఫిన్ ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు టిఫిన్ వచ్చేసి దోశ. దోశ ఇంట్లో టిఫిన్ ప్రిపేర్గా చేసినప్పుడు చాలా రకాల దోశలు వేయాల్సి ఉంటుంది. అంటే పిల్లల కోసం ప్లెయిన్ దోశ, హస్బెండ్ కోసం కారం దోశ, లేకపోతే ఆనియన్ దోశ, ఎగ్ దోశ, ఇలా చాలా రకాలు వేయాల్సి ఉంటుంది. మా ఇంట్లోనే కాదు, మోస్ట్లీ అందరి ఇళ్ళల్లోనూ దోశ టిఫిన్గా చేసినప్పుడు ఇలానే చేయాల్సి ఉంటుంది. ఈరోజు మాత్రం ఇంకా ఏవీ చేయలేదు, ఓన్లీ ప్లెయిన్ దోశ వేసాను అందరికీను. ఎందుకంటే ఇంకా రెడ్ చట్నీ ప్రిపేర్ చేయడానికి అంత టైం లేదు. అండ్ సాటర్డే కాబట్టి ఇంకా ఎగ్ దోశ వేయడానికి లేదు.
అందుకని ఇంక అందరికీ ప్లెయిన్ దోశ వేసి ఇచ్చేసాను, అందరం తినేసాము. అండ్ ఇంకోటి ఏంటంటే కామెంట్లో నన్ను అడుగుతున్నారు శారీ బిజినెస్ మీరు స్టాప్ చేశారా అని. స్టాప్ అయితే చేయలేదండి, జస్ట్ పాస్ ఇచ్చాను అంతేను, అంటే గ్యాప్ ఇచ్చాను. ఎందుకు ఇచ్చాను ఏంటి అన్నది చెప్తాను కమింగ్ వ్లాగ్స్లో. అంటే రీజన్స్ ఉన్నాయి, అవన్నీ కలిపి ఒక వ్లాగ్ అయితే షూట్ చేస్తాను. మేము ఎందుకు సమ్మర్ హాలిడేస్కి ఊరికి వెళ్ళలేదు, ఎందుకు పిల్లల్ని సమ్మర్ క్యాంప్కి జాయిన్ చేయించాము, ఎందుకు ఇప్పుడు నేను ప్రజెంట్ శారీ బిజినెస్ స్టాప్ చేశాను, శారీస్ ఏవి తెప్పించలేదు, ఇవ వీటన్నిటికీ రీజన్స్ ఉన్నాయి. కమింగ్ వ్లాగ్లో ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను, కంప్లీట్గా ఒక వీడియో షూట్ చేసి అప్లోడ్ చేస్తాను. అంతవరకు నేనైతే ఏమీ షేర్ చేసుకోలేను, అంటే ఎందుకంటే ఏది కన్ఫామ్ అవ్వకముందే ఎందుకు ముందు చెప్పడము అన్నట్టు, అంతే తప్పించి షేర్ చేసుకోవడం ఇష్టం లేక కాదు. కన్ఫామ్ అయిన తర్వాత ఖచ్చితంగా మీతో అయితే షేర్ చేసుకుంటాను నేను.
ఇది షూ వేయండి.
డాడీ ఎక్కడికి వెళ్తున్నాడు?
వాకింగ్.
ఎక్కడికి వెళ్తున్నాడు డాడీ? నాన్న వాకింగ్ పోతున్నాడా?
పెట్టు, పెట్టు, ముద్దు పెట్టు, చెంప మీద పెట్టాలా? Thank you.
ఇంకా మా హస్బెండ్ అయితే టిఫిన్ చేయలేదు, తనైతే వాకింగ్కి వెళ్తున్నారు. రోజు తనకి ఎంత వర్క్ ఉన్నా, ఎంత స్ట్రెస్ ఉన్నా, హెల్త్ బాగున్నా బాగోలేకపోయినా, పిల్లలకి స్కూల్ ఉన్నా లేకపోయినా కంపల్సరీగా వాకింగ్కి అయితే వెళ్ళాల్సినది. ఎప్పుడన్నా ఇంట్లో హెవీగా వర్క్ ఉన్నప్పుడు ఈరోజు వాకింగ్కి వెళ్ళొద్దు అని నేను చెప్పాను అనుకోండి, ఇంకా ఆ రోజు మొత్తం నాతో అంటూనే ఉంటారు, నువ్వు ఈరోజు నన్ను వాకింగ్కి వెళ్ళనీయకుండా చేసావు అని. అంత అలవాటు అనమాట తనకి డైలీ వాకింగ్కి వెళ్ళడము. అండ్ ఇక్కడ అచ్యుతాన్ని చూసారు కదా, రోజు వాళ్ళ నాన్న వాకింగ్కి వెళ్ళేటప్పుడు తను ఏమేమి తీసుకెళ్తారు, ఏమేమి వేసుకెళ్తారు అని చెప్పి అన్నీ కరెక్ట్గా రెడీ చేస్తుంది. ఆ షూ వేయడం కానీ, ఆ మొబైల్ ఫోన్ ఇవ్వడం కానీ, ఇయర్ ఫోన్స్ ఇవ్వడం కానీ, అంటే తను అన్నీ చూసి నేర్చుకుంది అనుకుంటా నాకు తెలిసి. ఎవరు చెప్పకపోయినా అన్నీ కరెక్ట్గా ఇస్తుంది, నాన్న ఇది తీసుకెళ్ళు అని. ఆడపిల్లలు ఎట్లయినా కొంచెం ఎక్కువ యాక్టివ్గా ఉంటారు కదా. సో ఇంకా మా హస్బెండ్ వాకింగ్కి వెళ్ళిన తర్వాత ఇంకా గోరుచిక్కుడు అదంతా ఒలిచేసుకున్నాను, ఎందుకంటే ఆఫ్టర్నూన్కి గోరుచిక్కుడు ఫ్రై చేయాలనుకున్నాను. ఇంకా ఈరోజు అయితే కొంచెం తొందరగానే లంచ్ అయితే ప్రిపేర్ చేశాను, గోరుచిక్కుడు ఫ్రై అండ్ రైస్ పెట్టేశాను. అండ్ ఇది వచ్చేసి ఈవినింగ్ చూసారు కదా, వర్షం పడుతుంది. చాలా డేస్ తర్వాత బెంగళూరులో వర్షం పడుతుంది. ఒక్కసారిగా క్లైమేట్ మొత్తం కూల్ అయినట్టు అనిపించింది, ఎందుకంటే చాలా రోజులు అయిపోయింది వర్షం పడక.
That's it today vlog. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.